హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పులిహోర పెరుగన్నం చేసిన ఉన్నానండి. ఇగో పులిహోరకు కావాల్సినవి నిమ్మకాయలు, ఒక మూడు నిమ్మకాయలు, తక్కువ పడితే వేసుకోవచ్చు కానీ మూడైతే తీసుకున్నానండి నేను. ఇక జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇవి నిమ్మకాయలు పిండుకోవాలి. ఇవి రైస్ అన్నం వండి పెట్టుకున్నాను నేను. అన్నం వండేసి ఈ నిమ్మకాయలు పిండి పెట్టుకున్నా. అన్నం ఎప్పుడు అయిపోయింది అని ఇప్పుడు పులిహోర చేస్తున్నా చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక కేజీ బియ్యం అండి ఇవి, కొంచెం తక్కువ కేజీ ఉన్నాయనుకో. అన్నం వండి పెట్టుకున్నాం. ఇది ఒక బేసన్లో తీసుకొని అంత చల్లార్చుకోవాలి. ఇది అంటే పొడి పొడి పొడిగా చేసుకోవాలి అన్నట్టు, చల్లార్చుడు కాదు కానీ ఇట్లా విడివిడిగా చేసుకోవాలి పులిహోరకు. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలంటే మాడిపోకుండా. ఆయిల్ వేడెక్కినాక పల్లీలు, జీలకర్ర, ఆవాలు, ఇది మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇగో ఇది నల్ల మినప్పప్పు, నల్లది అన్నట్టు మినప్పప్పు. ఇవి మంచిగా గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. అవి గోలినవి లేవో చూసుకోవాలి నేను. కొంచెం ఎర్రగా కావాలి ఇవి పల్లీలు ఇట మంచిగా గోలిన తర్వాతనే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అన్నట్టు పులిహోరకు. నిమ్మకాయ పులిహోరనండి ఇది. చింతపండు చేసుకోవచ్చు, నిమ్మకాయ చేసుకోవచ్చు, బాగుంటుందండి ఇది ఇట్లా చేసుకుంటే. ఇక పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఇప్పుడు. కరివేపాకు ఇవన్నీ వేసుకొని గోలాలి. కొంచెం గోలిన తర్వాత ఇంగువ, పసుపు ఇవన్నీ వేసుకోవాలండి. ఇగో పసుపు, రైస్కు అన్నానికి కావాల్సినంత పసుపు వేసుకోవాలన్నట్టు. ఇప్పుడు ఇంగు వేస్తున్నామని, పులిహోరకు ఇంగు వేస్తేనే బాగుంటుంది. ఇంగు వేయాలి. ఒక చిన్న స్పూన్ అంత వేసినాం అనుకో ఇంగువ. అది కొంచెం ఎక్కువనే అది ఒకసారి వచ్చినప్పుడు పడలేదు అది డబ్బా నుంచి. ఇప్పుడు అది నిమ్మకాయలు పిండి పెట్టుకున్నది వేసేయాలన్నట్టు, పోసేయాలి అందులో పులుసులాగా పోయాలన్నట్టు. అన్నానికి గిట్ట రైస్కి గిట్ట పోసుకోవచ్చు, ఇట్లా పోపులో గిట్ట పోసుకోవచ్చు. ఇది తక్కువ పడితే ఇంకొకటి వేసుకోవచ్చు నిమ్మకాయ గిట్ట. పెద్ద సైజు అయితే ఏం కాదు కానీ కొంచెం చిన్నగా ఉంటే కొంచెం వేసుకో. సాల్ట్ తగినంత, సాల్ట్ తగినంత. రెడీ అయిపోయిందండి పులిహోరకి. ఇప్పుడు అది కలపడానికి కలపడానికి రెడీ అయిపోయింది. ఎక్కువసేపు గిట్ట గోలొద్దండి, ఇది చేదవుతుంది ఎక్కువ గోలితే గిట్ట. మనం అన్నానికి పట్టిస్తేనేమో ఏం కాదు. ఇట్లా అన్నం అంతా విడివిడిగా చేసుకోవాలి, గడ్డలు లేకుండా చూసుకోవాలి అన్నట్టు. ఇప్పుడు వేసి కలిపేసేయాలి. అందులో ఇంత రెండు గిన్నెలలో అయింది మాకు. బేసన్ గిన్నెలు ఒక దాంట్లో బగోన్లు ఉంది, ఇదంతా కలుపుకోవాలి ఇక. మా కొడుకు మా అల్లుడు తిరుపతి వెళ్తుండండి సేవకు, అందుకే ఇక పులిహోర పెరుగన్నం చేసినట్టు అన్నట్టు. పులిహోర ఇట్లా చేసుకోవాలి, నిమ్మకాయ పులిహోర. తక్కువ పడ్డా కానీ మనం రైస్లో అయినా వండుకోవచ్చు, పులుపు చూసి కలుపుకోవాలి. ఇట్లా రెండు గిన్నెలలో కలిపేసినామండి. ఇది మా చిన్న కూతురు చేస్తుంది, వాళ్ళ ఆయన ఇటు వెళ్తున్నా అన్నట్టు తిరుపతి సేవకు. రెండిట్లలో కలిపేసుకోవాలి. నెయ్యి వేసుకోవాలి లాస్ట్లో, కొంచెం నెయ్యి వేసి కలిపితే కూడా బాగుంటుందండి. ఇంకో దాంట్లో అయింది ఇది నెయ్యి, ప్రకృతి వనం అని కూకట్పల్లిలో తెచ్చినాం మేము ఈ నెయ్యి, ఆవు నెయ్యి. అది ఇప్పుడు కలుపుతుంది చూడండి. ఇంకో దాంట్లో ఇక రెండిట్లో అయ్యింది ఇక పులిహోర రెడీ అయిపోతుంది చూడండి. పులిహోర చాలా ఈజీ అండి. ఇప్పుడు నెయ్యి వేస్తున్నా, నెయ్యి వేస్తుంది. చిన్న కూతురే చేసింది పులిహోర. నెయ్యి వేసి కలిపేసేయాలి అన్నట్టు. అంత ఒక తాను వేసేసి కలుపుకొని రైసు పెట్టాలి. నెయ్యి వేసేసినాక పులిహోర మంచిగా రెడీ అయిపోయింది చూడండి. మొన్న గుళ్ళో పులిహోర లేకనే అయ్యింది, ప్రసాదం లేక. గుళ్ళో పెడితే ప్రసాదం లేక తయారైంది చూడండి. పులిహోర రెడీ అయిపోయింది.
ఇది ఆవు నెయ్యి అండి. ఇక్కడ కూకట్పల్లి దగ్గర తెచ్చినాం మేము. ఇది ప్రకృతి వనంలో ఎప్పుడు మా బిడ్డ చేసేది. వాళ్ళ ఆవులు ఈసారి ఈ ఆవులు కడుపుతోటి ఉన్నాయని చేయలేదు ఆమె, ఇంకా పాలు వస్తలేవు వాళ్ళకు. ఇది ప్రకృతి వనం నెయ్యి, ఆవు నెయ్యి రెడీ అయిపోయింది చూడండి. పులిహోర గిట పెరుగన్నం గిట చేసినాము, అది వీడియో తీయలే. ఇది పెరుగన్నము రెండు బాక్సులలో కట్టిస్తున్నాం అన్నట్టు వాళ్ళకిద్దరికి. పులిహోర పెరుగన్నము రెడీ అయిపోయింది చూడండి. పులిహోర ఇది ఇంత అయిందండి. అంత కలిపేస్తే ఒకటే గిన్నెలు వేసినాము. పులిహోర రెడీ, పెరుగన్నం రెడీ. వాళ్ళకి బాక్స్ కట్టియాలిగా, వాళ్ళు సేవకు పోతురు తిరుపతి వెంకటేశ్వర స్వామి సేవకు. పులిహోర ఒక బాక్సు, పెరుగన్నం ఒక బాక్సు కట్టినామండి. మీరు ఇట్లా ఇట్లా చేసి చూడండి, ఈజీ, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈజీ అండి పులిహోర, నిమ్మకాయ పులిహోర ఇది ఈజీ, చాలా ఈజీ అండి. రెడీ అయిపోయింది చూడండి పులిహోర. ఇట్లా బాక్స్ కట్టి పెట్టినామండి వాళ్ళకు. చూడండి రెడీ అయిపోయిందండి, చాలా ఈజీ.